Mega DSC అభ్యర్థుల మెరిట్ జాబితా శుక్రవారం విడుదల. ఈనాడు, అమరావతి. Mega DSC పరీక్ష రాసిన అభ్యర్థుల కోసం పాఠశాల విద్యాశాఖ మెరిట్ జాబితాను విడుదల చేయడానికి సిద్ధమైంది. ఈ జాబితాను ఈ నెల 22వ తేదీన శుక్రవారం విడుదల చేయాలని అధికారులు భావిస్తున్నట్లు సమాచారం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణకు గురువారం మధ్యాహ్నం వరకు గడువు ఇవ్వబడింది. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే జిల్లాల వారీగా, సబ్జెక్టుల వారీగా మెరిట్ జాబితాలను ఆన్లైన్లో అందుబాటులో ఉంచనున్నారు. Mega DSC వివరాలు. కూటమి ప్రభుత్వం మొత్తం 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు మెగా డిఎస్సిని నిర్వహించింది. జూన్ 6 నుంచి జూన్ 30 వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు CBT జరిగాయి. ఈ పోస్టులకు 3,35,401 మంది అభ్యర్థులు 5,77,675 దరఖాస్తులు సమర్పించారు. మెరిట్ జాబితా విడుదల తర్వాత సర్టిఫికెట్ల పరిశీలన కోసం విద్యాశాఖ జిల్లాల్లో ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది.